నమస్తే, నా పేరు KRISHNAMRAJU VVR. Bharatiya Janata Party, Telugu Desam, Janasena పార్టీల మధ్య ఉన్న అంతర్గత వైరుధ్యాలు మరోసారి మేనిఫెస్టో రూపంలో బయటపడ్డాయి. నిజానికి ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తామని చెప్పి ప్రకటించినప్పటికీ మేనిఫెస్టోను రిలీజ్ చేసే సమయానికి భారతీయ జనతా పార్టీ దూరంగా వెళ్ళిపోయింది. దీంతో గత్యంతరం లేని స్థితిలో తెలుగుదేశం, జనసేన పార్టీలు మాత్రమే మేనిఫెస్టోను రిలీజ్ చేశాయి. నిజానికి NDAలో జనసేన ఎప్పటి నుంచో భాగస్వామిగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈ మధ్యన చేరాను అని చెప్పింది. అయినప్పటికీ కూడా ఈ మూడు పార్టీలు NDA కూటమిలో ఉన్న ఈ మూడు పార్టీలు ఒక మేనిఫెస్టోను రిలీజ్ చేసే విషయంలో ఎందుకు తర్జన భర్జనలు పడుతున్నాయి, ఎందుకు బీజేపీ దీనిలో భాగస్వామ్యం కాలేదు అనే విషయానికి వచ్చేటప్పటికీ కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేమిటంటే, ఈ జనసేన, తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాల్లో అనేక అనేక అనుచితమైన ఉచితాలున్నాయి, ఆచరణ సాధ్యమైన హామీలు లేవు, చాలా హామీలు అమలు చేయటం కూడా కష్టమే. అలాగే ముస్లింలకు సంబంధించి వారిని ఒక ఓట్ బ్యాంకుగా భావించి వారిని అపీజ్మెంట్ చేసే ప్రయత్నం కూడా ఈ రెండు పార్టీలు చేశాయి. ఒకవైపు మేము అంటే బీజేపీ మత ప్రాతిపదికన ఎవరికి రిజర్వేషన్లు ఇవ్వటం లేదు అని చెప్తే, దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు వారికి రిజర్వేషన్ హామీ ఇవ్వటం అనేది కూడా భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం రుచించటం లేదు. అందుకే వారు ఈ మేనిఫెస్టో నుంచి దూరంగా ఉన్నారు. అయితే ఈ విభేదాలు బయటపడకుండా చూపించే తాపత్రయంలో వారు అనేకానేక అబద్ధాలు కూడా చెప్పారు. దీంట్లో వారి స్టేట్మెంట్స్ యథాతథంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, NDA national స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు, కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడా కూడా గమనించాల వర్డ్, ఎక్కడా కూడా మేనిఫెస్టోలో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రకటన. ఈ మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా ఆ సమావేశానికి హాజరైన బీజేపీ నాయకుడు సిద్ధార్థనాథ్ సింగ్ ఆయన ఏమంటారంటే, ప్రాంతీయ పార్టీతో కలిసి పోటీ చేస్తున్న చోట అక్కడి మేనిఫెస్టోల్లో మేము భాగస్వాములం కావటం లేదు అని సిద్ధార్థనాథ్ సింగ్ గారి ప్రకటన. అయితే ఈ రెండు కూడా పచ్చి అబద్ధాలే. ఎలా అంటారంటే ఒకసారి మీకు ఈ స్టేట్మెంట్స్ చూడండి. ఇవన్నీ కూడా గతంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చిన స్టేట్మెంట్లే. ఒక స్టేట్మెంట్ ఏమంటే మీకు ఈ ఫోటోకు సంబంధించి ఒక ఆసక్తికరమైన పరిణామం. ఏప్రిల్ 5వ తేదీన విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో NDA భాగస్వాములైన బీజేపీ, జనసేన, టీడీపీలు ఉమ్మడిగా నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటూ ఒక మేనిఫెస్టోను రిలీజ్ చేశాయి. అయితే ఈ మేనిఫెస్టోలో ఈ అభివృద్ధికి సంబంధించి ఒక 6-7 పాయింట్లు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈ మేనిఫెస్టో, ఈ ఉమ్మడి మేనిఫెస్టోగా దాన్ని అక్కడ ప్రకటించారు. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీకి చెందిన శాసనసభకు పోటీ చేస్తున్న విష్ణుకుమార్ రాజుతో పాటు ఇతరులు కూడా హాజరయ్యారు. అంటే మీకు లోక్సభ నియోజకవర్గ స్థాయిలో మీరు ఒక మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికను మీరు ప్రకటించుకొని ఒక మేనిఫెస్టో రూపంలో దాన్ని రిలీజ్ చేసినప్పుడు దానికి బీజేపీ హాజరైంది. అదే రాష్ట్ర స్థాయికి వచ్చేటప్పటికి మీరు ఎందుకు హాజరు కావటం లేదు? దీనికి మీరు ఇచ్చిన సమాధానం కూడా సంతృప్తికరంగా లేదు. ఇక్కడ అయిపోయిందా అంటే అది కూడా కాదు. ఈ భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడు వారితో కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేయలేదా అంటే అనేక సార్లు చేసింది. దానికి ఒక ఉదాహరణ మీకు ఫిబ్రవరి 2, 2022 సంవత్సరంలో ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన ఒక వార్త ప్రముఖంగా. ఆ వార్త శీర్షిక ఏమిటంటే BJP allies announces 11 point Sankalp document to release manifesto soon. అంటే భారతీయ జనతా పార్టీ దాని భాగస్వాములు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలు అందరూ కలిసి 11 సూత్రాలతో కూడిన, 11 పథకాలతో కూడిన, 11 ప్రకటనలతో కూడిన ఒక సంకల్ప్ అనే ఒక మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతున్నాయి. ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన వార్త. అంటే భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో రాష్ట్ర స్థాయి పార్టీలతో కలిసి మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. రెండోది మీకు 2020 సెప్టెంబర్ 2వ తేదీన హిందుస్థాన్ టైమ్స్లో వచ్చిన కథనం అది. NDA to have a common manifesto in Bihar polls. Bihar ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలతో కలిసి పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ ఆ ప్రాంతీయ పార్టీలతో కలిసి ఒక మేనిఫెస్టోను రిలీజ్ చేస్తున్నాము అని చెప్పి ప్రకటించింది. అంటే సిద్ధార్థనాథ్ సింగ్ గారు చెప్పిన మాటకి వీటికి ఎక్కడ పొంతన లేదు. అంటే సిద్ధార్థనాథ్ సింగ్ గారు గత్యంతరం లేని పరిస్థితుల్లో అబద్ధం చెప్పినట్టు కనిపిస్తోంది. ఇక మూడోది, పవన్ కళ్యాణ్కి వచ్చేటప్పటికి ఈ వార్త మీకు the Indian express సర్వీస్లో వచ్చింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇది ఏప్రిల్ 27వ తేదీన వచ్చింది వార్త ఇది. Pawan Kalyan vows to release common manifesto of BJP TDP Janasena alliance on April 30th. April 30వ తేదీన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతున్నాం అని ప్రకటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ వార్త ఇది. అంటే అప్పటి వరకు కూడా వారు అనౌన్స్ చేయాలని చెప్పి అనుకున్నారు. దానికి ముందు ఇంకొక వార్త వచ్చింది మీకు, అది ఏప్రిల్ 9వ తేదీన. ఆ వార్త ఏమిటంటే NDA seeks public input for Andhra Pradesh manifesto. అంటే ఎన్డీఏలో ఉన్న ఈ మూడు పార్టీలు ఈ మేనిఫెస్టో ఎలా ఉండాలి అనే అంశం మీద ప్రజల నుంచి స్పందన కోరింది. అంటే అప్పటికి కూడా వారు ముమ్మడిగానే మేనిఫెస్టో రిలీజ్ చేయాలనుకున్నారు. దానికోసం అని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించడానికి ఈ మూడు పార్టీలు కలిపి 8341130393 అనే ఒక సెల్ నంబర్ను కూడా వారు బహిర్గతం చేశారు, ప్రకటించారు. ఇది అంటే ఈ మూడు పార్టీలు కూడా ఒకానొక దశలో ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి సుముఖంగా ఉన్నాయి, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ మేనిఫెస్టోను రిలీజ్ చేసే సమయానికి బీజేపీ పక్కకు తప్పుకుంది. ఆ పక్కకు తప్పుకుంటూ చెబుతున్న కారణాలు కూడా కుంటి సాకులుగా కనిపిస్తున్నాయి తప్ప కన్విన్స్ చేసే విధంగా లేదు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక భారీ NDA అనేది చాలా పెద్ద పార్టీగా, ఒక పక్షంగా మారింది. బీజేపీ దాంట్లో కీలకమైంది. బీజేపీకి ఉన్న అనుమానాలు ఏమిటంటే ఈ కూటమితో మనం చేతులు కలిపితే మనం కూడా అబాసు పాలు కావాల్సి వస్తుందేమో అనే భయం కూడా ఆ పార్టీకి ఉందనిపిస్తుంది. అంతేకాకుండా ఈ బీజేపీ, జనసేన ఈ రెండు పార్టీలు ఇస్తున్న హామీలు కూడా అది ఆచరణ సాధ్యంగా లేవనే భావనతో కూడా బీజేపీ నాయకులు ఉన్నారు. మీకు IVR Krishnarao గారు కూడా ఈరోజు నాకు ప్రకటన చేస్తూ ఈ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలు అవన్నీ కూడా చాలా వరకు ఆచరణ సాధ్యంగా లేవు అని చెప్పి కూడా ఆయన ప్రకటించారు. అంటే ఈ కూటమి అనేది ఓటమి దిశగా పయనిస్తోంది, వాళ్ళకు వాళ్లే సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు అని చెప్పడానికి మొన్నటిదాకా ఒక వాలంటీరీ వ్యవస్థకు సంబంధించిన ఒక అంశం అయితే, తాజాగా ఈ మేనిఫెస్టోకి సంబంధించిన మరో అంశంగా దాన్ని మనం భావించాలి. నమస్తే.